హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడో సంవత్సరం క్రితం వైరింగ్ చేసిన ట్రిపుల్ బెడ్రూమ్ ప్లాటు ఈరోజు మేము స్విచ్ బోర్డులు స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే వర్క్స్ అన్నీ కంప్లీట్ అవ్వడానికి ఇన్ని రోజులు పట్టింది. చాలా బాగా చేయించారు ఓనర్ గారు, ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చేయించారు. టైల్సే కానీ, మార్బుల్సే కానీ, కబోర్డ్సే కానీ చాలా బాగా చేయించారు. అందువల్ల 1 ఇయర్ పట్టింది అవన్నీ చేపించడానికి ఆయనకి. కానీ ఈ స్విచ్ బోర్డులన్నీ వేసే ముందు నేను వీడియో తీయాలనుకుంటున్నాను. ఓకే, మీకు ఓకే అనుకుంటే ఓకే తీయన్నా మేము చూస్తాము, ఎక్స్ప్లెయిన్ చేయన్నా అంటే కనుక నేను చేస్తాను మీకోసం, ఓకేనా. లేదు అవసరం లేదంటే కనుక చేయను. కానీ వీడియో క్లిప్స్ మాత్రం పెట్టుకుంటాను, ఎప్పటికప్పుడు క్లిప్స్ మాత్రం వీడియో తీసి పెట్టుకుంటాను, ఓకేనా. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే కామెంట్ చేయండి. ప్రతి రూమ్లో స్విచ్ బోర్డ్ వేసేటప్పుడు నేను ఖచ్చితంగా వీడియో తీసి మీకోసం ఎడిటింగ్ చేసి పెట్టుకుంటాను. Okay, thank you, thank you so much. నా వీడియోలు ఆదరిస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు thank you, thank you so much అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.